ఎందులో అందరు మంచిగా? నేనైతే మస్తుగున్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ అయితే చేయాలి. ఇయ్యాలనైతే సాయంత్రం పూట ఒక వెరైటీ ఫుడ్ అయితే రెడీ చేసినాం. మంచిగా బంతిపోతల భోజనాలకు కూర్చున్నట్టు అందరం రౌండ్ అప్గా మంచిగా కూర్చొని ఇక మనిషికి ఒక్కొక్కటి పట్టుకొని చీర్స్ చెప్పుకుంటూ సూపర్గా తింటూ ఉన్నాము. ఇక నా కొడుకుని తినరా అంటే పాపం మనకి వెనక ముందు ఎటు తినాలో తెలియక తొక్క నుంచి తింటుండు. అరే గట్ల కాదురా చిన్నోడా అంటుంటే కూడా వాడు నవ్వుకుంటూ ఎటైతే ఏముందమ్మా అన్నీ తినేటియే కదా అని నాకే చెప్పుకుంటూ తింటూ ఉన్నాడు. ఇక ఇంతకీ మేము అందరం ఇట్లా కలిసి తినేది ఏంది అనుకుంటున్నారా? నార్మల్ అయితే మీకెందుకు చెప్తున్నా, వెరైటీ కాబట్టే కదా మీరు కూడా ట్రై చేస్తారేమోనని చెప్తున్నది. ఇక చూస్తున్నారు కదా మిర్చి బజ్జీ, వాడు ఎటు మొక్కలు తినాలో కూడా తెలియక కూడా అన్నీ కుమ్మేస్తూనే ఉన్నాడు. ఇక మా ఆయన తింటుండు. ఇక మా లక్కేమో అది మిరపకాయ అన్న భయానికే భయపడుకుంటూ తింటుంది, గింత కారం కూడా లేకపోయినా కూడా. ఇక నా ప్లేట్లో చూడుల్లి మిరపకాయ బజ్జీలు ఉన్నాయి, దాని లోపల ఉల్లిపాయలు ఉన్నాయి, పక్కకేమో నిమ్మకాయలు ఉన్నాయి. అదంతే మరి మిరపకాయ బజ్జీ వేసుకున్నామా, బజ్జీ అయిన తర్వాత నడిమికి చీరి మంచిగా ఇన్ని ఉల్లిపాయలు గింతంత నిమ్మకాయ పిండేసి తింటూ ఉంటే చల్లటి చలికాలం ఇట్లాంటివి తింటూ ఉంటే సూపర్గా అనిపిస్తుంది. ఇది ఎండాకాలం తల్లి, గది కూడా తెలియదు అనుకుంటున్నారా ఏంది? హైదరాబాద్లో 2 రోజుల నుంచి సాయంత్రం అయిందంటే మంచిగా వర్షం పడుతుంది. మరి గా చల్లదనానికి పోయి హాయిగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఇట్లాంటివి వేసుకొని తినాలి. ఉట్టిగా బజ్జీలు వేసుకొని తింటే మంచిగా ఉంటుందా ఏంది? అసలే మన నోరుకి ఎప్పుడు చూడు కొత్త కొత్త రుచులు కావాలి. అది లేకపోతే ఎంత నచ్చింది అయినా కూడా మనం తినలేము. అందుకోసమనే ఇక ఈ మూడిటి కాంబినేషన్ ట్రై చేసిన నాకే కాదు మా ఆయనకు మా పిల్లలకైతే మాత్రం ఫుడ్ సూపర్గా నచ్చింది. హ్యాపీగా సాయంత్రాన్ని అయితే మాత్రం మంచిగా ఎంజాయ్ చేసినాం. మీరు కూడా ట్రై చేస్తే పెద్ద వీడియో ఉంది పేజీలో పోయి చూడుల్లి.